హాట్ హాట్ ఊరిలో, హాట్ హాట్ రోడ్డులో, షార్ట్ స్కర్ట్ లో జెన్నిఫర్. సంపినాదే పైకి పంపినాదే నీ ఓర సూపు సాయి నాయుడే. లవ్ you చెప్పి మళ్ళీ నాలో ప్రాణం నింపుకోవే బుజ్జికొండే. నడుముప్పే స్మైలీలా నాకు చెప్పేలా bend it like Beckham baby. చల్ మార్.
టెలివిజన్ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా 9 సీజన్లు ఫినిష్ చేసుకుని 10వ సీజన్ లోకి అడుగు పెడుతున్న ఏకైక షో Dhee10. ఇండియాలో డైరెక్టర్లు ఎంత మందైనా ఉండొచ్చు, కానీ రాజమౌళి రాజమౌళి. ఇండస్ట్రీలో కొరియోగ్రాఫర్లు ఎంతమందైనా ఉండొచ్చు, కానీ ప్రభుదేవా ప్రభుదేవా.
D for Deva, Prabhudev.
అలాగే Dhee10 entertainment కి బాబులు ఎంతమందైనా ఉండొచ్చు, కానీ రాజు రాజే. ఈ Dhee10 లో కంటెస్టెంట్ గా ఎవరు రాబోతున్నారో చూడాలన్నా, వాళ్ళ పెర్ఫార్మెన్స్ల గురించి తెలుసుకోవాలన్నా మా జడ్జెస్ ని పిలవాల్సిందే. మరి ఈసారి జడ్జెస్ ఎవరంటే, ఈయన టాప్ లేచిపోద్ది అంటే మీరు ఈలలతో టాప్ లేపేశారు. ఈయన అమ్మడు let's do కుమ్ముడు అంటే మీరు డాన్సులతో కుమ్మేశారు. ఆఖరికి ఆయన సిటీ మార్ అంటే మీరు వన్స్ మోర్ అన్నారు. So join hands and welcome the most stylish choreographer Shekhar master.
Let's go.
మెరిసే మెరుపా, సొగసే అరుపా,
కత్తులున్న నీ కన్నులు తేదే, మత్తుకున్న నీ ముద్దులు తేదే, క్యాపే ఇప్పదే.
City maar, city maar, city maar, city maar, city maar. NTR, ANR, megastar, నిన్నే చూస్తే విజిలేస్తారు.
బాసు చూపి నీ గ్రేసు.
City maar, city maar, city maar, city maar, city maar.
Welcome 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 master. సరికొత్త season and very special 10th season ఇది ఢీకి.
అవును,
ఎలా ఉన్నాయి ఎక్స్పెక్టేషన్స్, ఎలా ఉన్నాయి? How happy
Dhee9 last season ఏమని చెప్పాం మనం? dhee Jodi అంతకు మించి అన్నాం, అంతకు మించే ఉంది పర్ఫార్మెన్సెస్.
ఈ జోడి?
ఇది Dhee10 entertainment, టన్నులు టన్నుల కొద్దీ ఉంటుంది.
మాస్టర్ ఏం జరగబోతుంది ఒకసారి నాకేమైనా చిన్న ఓకే.
యా, ఏం జరగబోతుందంటే నెక్స్ట్ జడ్జి ఉన్నారు కదా, తను కూడా వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి కూర్చున్న తర్వాత మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఆహా, అది భలే చెప్పారు మీరు, ఏమీ చెప్పకుండా. Thank you master, thank you so much. మరి మరో జడ్జి ఎవరంటే ఆవిడ అందంతో మీ మనసు దోచుకుంది, ఆవిడ నటనతో నేషనల్ అవార్డే గెలుచుకుంది, తన dance తో మిమ్మల్ని అందరినీ మైమరిపించింది, తన గ్లామర్ తో మనల్ని అందరినీ మాయ చేసి చివరికి మనల్నే మాయగాళ్ళంది. Join hands and welcome beautiful Priyamani.
తస్మైక యోగ తస్మైక భోగ రస్మైక రాగ హిందోళం అంగాంగ తేజ శృంగార భావ సుకుమార సుందరం.
బడిలో ఒడిలో బడిలో గుడిలో నీ తలపే శశివదన, గదిలో మదిలో ఎదలో సొదలో నీవే కదా గజగమన. బడిలో ఒడిలో బడిలో గుడిలో నీ తలపే శశివదన, గదిలో మదిలో ఎదలో సొదలో నీవే కదా గజగమన. ఆశగా నీకు పూజలే చేయ ఆలకించింది ఆ నమకం, ప్రవరలో ప్రణయ మంత్రమే చూసి పులకరించింది ఆ చమకం. అగ్రహారాల కమల పాకల్లె తాకుతోంది తమకం.
తస్మైక యోగ తస్మైక భోగ రస్మైక రాగ హిందోళం ఆనంద తీర బృంద విహార మందార సాగరం.
బడిలో ఒడిలో బడిలో గుడిలో నీ తలపే శశివదన.
Welcome to Dhee family. Dhee10 కి స్వాగతం, సుస్వాగతం.
Thank you, thank you.
మీ రాకతో ఇంకొంచెం కలర్ఫుల్ గా మారింది మా ఈ ఢీ సెట్. అండ్ మీరు యాక్టింగ్ చేశారు, మూవీస్ చేశారు, నేషనల్ అవార్డు గెలుచుకున్నారు. మీరు ఎప్పుడైనా అనుకున్నారా ఇలా అంటే ప్రదీప్ పక్కన నుంచి ఉంటాను అని?
యాక్చువల్లీ అనుకున్నాను, నేను ఒక్కసారి ప్రదీప్తో పక్కన నించుంటే కూడా నాకు చాలు, నేషనల్ అవార్డ్ కన్నా ఇదే నాకు పెద్దది.
ఇది కమింగ్ అప్ లో రావాలి రే. టెలివిజన్ హిస్టరీలోనే మొట్టమొదటిసారి 9 సీజన్స్ ఫినిష్ చేసుకున్న the 10th season of dance show, and that is Dhee10. And ఇక ఇప్పుడు మా బుల్లితెరని ఒక ఊపు ఊపడానికి మీరు కూడా వచ్చారు. అగో అక్కడ చైర్ వెయిట్ చేస్తోంది, పక్కన మా Shekhar master.
Hi master.
Priyamani garu, welcome to Dhee family.
Thank you master.
And opening లోనే ఇంత మంచి dance పర్ఫార్మెన్స్ ఇచ్చారు మీరు. dance కి మీకు బాగా దగ్గర సంబంధం ఉందనిపిస్తుంది నాకు.
Dance అంటే నాకు చాలా ఇష్టం. I'm passionate about dance అని చెప్పొచ్చు. మాస్టర్తో 4 to 5 songs together work చేసాం. నేను చాలా ఎక్సైటెడ్ గా ఉన్నాను that I'm part of the Dhee family. You know, I'm just waiting. అందరికీ కంటెస్టెంట్స్ అందరికీ I'm wishing everybody all the very best.
వాళ్ళకి ఆల్ the best చెప్పే ముందు మీకు కూడా ఆల్ the best.